హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మీ వంట అయిపోయిందా? వంట చేసేసినారా ఫ్రెండ్స్? ఏం వండినారు, ఏం కూరలు చేసినారు ఫ్రెండ్స్ మీరు? ఈ పూట మాది మధ్యాహ్నం చూడండి, వేడి వేడిగా సంగటి. ఈ చిన్న ముద్దేమో చిట్టి తల్లికి. వేడి వేడిగా సంగటి, సంగటి లెక్క చూడండి చేపలు కర్రీ. పొద్దున చేపలు వచ్చినాయని మా ఆయన ఒక కిలోనే తీసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో పచ్చి చేపలు. మామిడికాయ వేసి ఈరోజు కర్రీ చేసినాను. మామిడికాయ వేసి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి మామిడికాయ చేపలు కర్రీ చేసినాను, చాలా టేస్ట్ ఉన్నది కూర. చూడండి, ఒక మామిడికాయ ఒక కిలో చేపలకు బాగా ఇంత కాయ, ఒక గుండుకాయ మామిడికాయ తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో చేపలు కర్రీ చేసినాను, వేడి వేడిగా సంగటి చేసినాను. పొద్దున అన్నం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ పూట మా లంచి. మీరేం చేసినారు ఫ్రెండ్స్? మీ మీరేం కూరలు తిన్నారా? మేమైతే ఇంకా తినలే ఫ్రెండ్స్. చేసినాను, ఆడబెట్టినాను, మీకు ఈడ దిద్దామని తీసినాను, ఇంకా తినలేదు, తినాలి. ఇది ఈ పూట మా చిన్న వీడియో ఫ్రెండ్స్. ఇది చేపల పులుసు దీని నిండా తీసి పెట్టినాను వేడిగా, కాలుతుందని గమ్మునుండ ఫ్రెండ్స్. చిట్టుతల్లికి బాగా జలుబు చేసింది కదా, కమ్మగా ఉన్నది, బాగా తాగుతుంది. తాపిచ్చాను, కొంచెం చల్లారిన తర్వాత తాపిద్దామని చెప్పి తీసి పెట్టినాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల కూర, చూస్తే తినాలి అనిపించింది. చేపల కూరలేకి సంగటి, సంగటి అంటే చేపల కూర సంగటి అంటే మా అమ్మకు మా నాన్న కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. చేపలు చేసినప్పుడు సంగటే చేస్తాము. నాకు కూడా వాళ్ళలాగానే అమ్మ నాన్నలాగానే చేపల కూర సంగటి, చికెన్ పులుసు సంగటి అయితే నేను బాగా ఇష్టంగా తింటాను. కానీ మా పాప అయితే చేపల కూర చేసినప్పుడు ఆమెకు అన్నం కావాలి, సంగటి అయితే తింది ఫ్రెండ్స్. ఇందులో వేస్తున్నాను, మా ఆయన ఇంకా రాలేదు, రాజంపేట పోయినాడు ఫ్రెండ్స్, ఇంకా రాలేదు. అందులో వేస్తే చల్లగా పోతుంది. మా పాప అయితే తింది ఫ్రెండ్స్ సంగటి. చేపల కూర చేసినా చికెన్ చేసినా అన్నం కావాలంటుంది. మా పాప అంటే ఎవరో కాదు, మా చెల్లెలు, ఆమె అయితే తిందు. చేపల కూరలేకి తింటుంది, కానీ తప్పనిసరి నేను చేస్తే తింటుంది. తిన్నా కూడా చేపల కూరలేకి ఆమెకు మాత్రం అన్నం అయితేనే బాగుంటుందని ఇష్టపడుతుంది. తినడమేమో తింటుంది. నేను సంగటి చేసి ఎప్పుడైనా ఇక్కడికి ఆ పాప వచ్చినప్పుడు రెండు కిలోలు అట్ట చేపలు తెచ్చి ఫ్రై ఇట్ట కర్రీ చేసి సంగటి తెచ్చి తింటుంది, ఏం అందు. కానీ ఆమె చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అన్నమే చేసుకుంటుంది. ఆ పాపకు అన్నము చేపల కర్రీ అంటేనే ఇష్టం సంగటి కన్నా కూడా. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఇంకా ఆయన మా ఆయన ఇంకా రాలేదు, రాజంపేట పోయినాడు. వచ్చినాక తిన్నాను ఫ్రెండ్స్. ఇంకా తినలేదు అన్నం కూడా చేసి పెట్టేసినాను. పొద్దుచ్చు పొయ్యి కాడ చేస్తూ ఉండే పని ఫ్రెండ్స్ నాకైతే. పొద్దున్నే చేసినానా, పొద్దున్నే పిల్లలు క్యారీ చేసిన. అయినా నాకు సరిగ్గా కూడా ఆరోగ్యం సరిలేదు, అందుకే అయినా కూడా చే పిల్లలు క్యారీ చేసేసినానా. వాళ్ళు అయిపోయిన పాటనే ఇంట్లో అన్నీ చూసుకున్నానా. మళ్ళీ మధ్యాహ్నం, మళ్ళీ రాత్రి తినే తింటా ఉండే ప చేస్తూ ఉండే పని. చేను ఈ వర్షం వచ్చిందనుకో చేను కాడ బాధ అయితే తప్పుతుంది, కానీ ఇంట్లో పని ఇంకా ఎక్కువైపోతుంది. మా ఆయనకైతే ఏం పని లేదు, తింటాడో అట్టా ఇటో తిరుగుతూ ఉంటాడు, చాలా ఏం పని ఉండదు కాబట్టి వాన వచ్చి. నాకైతే వాన వచ్చినా ఏం వచ్చినా ఇంకా పని ఎక్కువైపోతుంది. గమనుండేదైతే ఏం ఉండదు, ఖాళీగా ఒకే పని చేస్తూ ఉంటే ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. బట్టలన్నీ మొన్న నిన్న ఉతకలా, ఇంక మళ్ళీ ఈరోజు కొంచెం వాన తగ్గింది, కొంచెం ఎండ వచ్చింది దగ్గుమని. ఎండ వచ్చే లోపల బట్టలు అన్నీ వేసినాం, మళ్ళీ బాగా మబ్బు కమ్ముకొని వచ్చింది. అవన్నీ ఉతికేసి పైన ఆరేసినామా, బట్టలు అయిపోయినాయా. వంట కాడికి వచ్చిన వంట చేస్తున్నానా. నిన్న రాత్రంతా ఫీవర్ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ నాకు టాబ్లెట్ వేసుకుని అలాగే చేస్తూనే ఉండా. ఎ బాగాలేకపోయినా బాగున్న ఎట్టనే చేయాల్సిందే, చేయకపోతే మాత్రం అసలు ఒక్కరోజు కూడా జరగదు. ఇది మా కుటుంబం, మా పని. వర్షం పడితే చేను కాడ బాధ అయితే తప్పుతుందేమో కానీ. బాబీ చిట్టలు ఇదో ఇదో తాగుదురా, బాగా తాగుతుంది దొంగది. చేపలు పులుసు అంటే ఇష్టం మా చిట్టలకి. పా తాగుదు పా, రా రా, కాలుతుంది, తాగుతావు నాన్న, బాగుంటుంది. అబ్బా సూపర్ టేస్ట్ ఉన్నది బాబీ, తాగుదురా నువ్వే చూద్దురా, సూపర్ టేస్ట్ ఉన్నది చూడు చూడు, బాగాలేదా? ఎట్టున్నది?
బాని
బాగుందా? సూపర్గా ఉన్నది కదా. హాయ్ చెప్పు అందరికీ,
I
బాగుందని చెప్పు కూర.
బాని
చూడండి బాగా తాగుతుంది, బాగా జలుబు గిలుబు అన్నీ దిగిపోవాలని ఒక గిన్నె నిండా పులుసు తీసుకున్నా చిట్టుతల్లి కోసమే. నేను తాగినా కొంచెమా, భలే ఉండాది. నేను కొంచెం తాగినా బాగుంది, భలే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ పచ్చేపలు ఒక మాడికాయ వేసుకొని, కాలుతుంది నాన్న అదే, పచ్చేపలు ఒక మాడికాయ వేసుకొని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉన్నది.
తాతంది.
ఇంతకుముందు చేపల కూర చేసేది విధానం ఎలా కూడా నేను ఒక వీడియోలో పెట్టున్నాను, చూడండి, ఇది మా ఈ పూట చిన్న వీడియో ఫ్రెండ్స్. మా నాగదారం ఛానల్ శివకుమారి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఆయన కూడా వచ్చేసినాడు, నూనె డబ్బా తెచ్చినాడు. నూనె లేదు ఇంట్లో అసలు. ఇటు గొడుగు కూడా తెచ్చిన. కాలుతాంది బాబు మా, ఉండు ఉండు, కాలుతాను కింద పోతుంది ఆడబెట్టు. అది గొడుగు తీసుకో తీసుకో, తాతకాడు గొడుగు ఉన్నది. అమ్మా అప్పలు తెచ్చినాడు తాత. ఏంటి నేను అయ్యా కారాలా ఊరు తెచ్చినారు? ఏం పో ఉండు వచ్చా అయితే ఇంట్లో పెట్టచ్చు. రాజంపేట పోయి వచ్చినాడు ఫ్రెండ్స్ మా ఆయన. నూనె లేదు ఇంట్లో, తిరగవాత కొంచెం ఉన్నది. డబ్బా తెచ్చినాడు, డబ్బానే తెచ్చుకుంటాం మేము అయిపోయినప్పుడల్లా ఒక డబ్బాను.
రెండు వేల రెండు వందల యాభై అంట.
అదేలే మేము వాడేది ఇది సన్ఫ్లవర్ ఆయిల్. ఇంకా ఏమున్నాయా?
ఏమి లేవు.
ఎంత గొడుగు ఇది?
నూట ఎనభై.
ఉన్నాయి కదా గొడుగులు రెండు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.